Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన గీతా శంకరం మూవీకి సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని తన సోషల్ మీడియాలో ఆయన కూడా పోస్ట్ చేశారు. అనేక విషెస్ ఆయనకు కూడా వచ్చాయి. త్వరలోనే మూవీ రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ అవ్వాలంటూ ఫ్యాన్స్తో పాటు అనేక మూవీ యాక్టర్స్ కూడా తనకి మెసేజెస్ పంపించడం జరిగింది. అయితే అదే కాకుండా ఇద్దరూప తండేవారిగే అనే మూవీలో రచనా ఇందర్ గారు హీరోయిన్గా నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఆవిడ ఫైర్ ఫ్లై అనే సినిమాకి సంబంధించిన ఒక సాంగ్, మిడ్ నైట్ సాంగ్ అంటూ ఒక సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది ఆ మూవీ నుంచి. ఈ సాంగ్ చాలా బాగుంది. రిషి సార్ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో దానికి సంబంధించిన పిక్ పెట్టడం జరిగింది. ఎందుకంటే కో యాక్టర్ కాబట్టి వాళ్ళని వాళ్ళకి సంబంధించిన పోస్టులు కూడా రిషి సార్ చాలాసార్లు పెట్టడం మనం కూడా చూసాం. సో ఆ మూవీకి సంబంధించిన సాంగ్ రిలీజ్ అయింది కాబట్టి దాన్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ సంవత్సరం కప్ మనదే అంటూ క్రికెట్కి సంబంధించిన మరొక పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. గీతా శంకరం మూవీ కూడా త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని సూపర్ సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.